అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో చూసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో ఉపయోగపడుతుంది. హాయ్ అండి, welcome back to our channel Vastu Shastram. ఈ అలవాట్లు ఉంటే అప్పుల ఊబిలో కూరుకుపోతారు. అవేంటో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. Vastu shastra ప్రకారం కొన్ని రోజువారీ కార్యక్రమాలు మన జీవితాలను ప్రభావితం చేస్తాయి. ఈ చెడు పద్ధతులు అలవాట్లుగా మారితే ఆ ఇంట్లో సుఖశాంతులు ఉండవు. ప్రతికూల శక్తి ప్రవేశించి సంపద మొత్తం కోల్పోతారు. అప్పుల ఊబిలో నుంచి ఎప్పటికీ బయటపడలేరని వాస్తు నిపుణులు హెచ్చరిస్తున్నారు. పాత్రల పరిశుభ్రత. Vastu shastra ప్రకారం మురికిగా లేదా ఉపయోగించిన పాత్రలను రాత్రిపూట ఇంట్లో ఉంచకూడదు. ఆలస్యమైన పడుకునే ముందు గిన్నెలు కడగడం మర్చిపోవద్దు. ఇలా చేయడం వల్ల అన్నపూర్ణ ఆశీస్సులు లభిస్తాయని, తద్వారా జీవితంలో సంపద, ఆహారానికి ఎప్పుడూ కొరత ఉండదని నమ్ముతారు. మంచం మీద కూర్చొని తినడం. మంచం మీద కూర్చొని ఎప్పుడూ ఆహారం తింటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది అంటారు వాస్తు నిపుణులు. దీంతో మీరు ఆస్తిపాస్తులు కోల్పోయి ఆనందం, శ్రేయస్సుకు దూరం అవుతారు. ఖాళీ బకెట్లు. ఖాళీ బకెట్లు, టబ్లు మొదలైన వాటిని బాత్రూంలో ఎప్పుడూ ఉంచకూడదు. Vastu shastra ప్రకారం బాత్రూంలో ఎల్లప్పుడూ నీటితో నిండిన బకెట్ లేదా కంటైనర్ ఉంచండి. ఇలా చేయడం వల్ల ఇంటికి సానుకూల శక్తి వచ్చి ఆనందం, శ్రేయస్సు వస్తాయి. చెత్త డబ్బా. ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఎప్పుడూ చెత్త డబ్బాను ఉంచకూడదని అంటారు. ఇక్కడి నుండే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇలా చేయడం వల్ల సంపద దేవత కోపం వచ్చి వాకిట్లో ఉంచే వెనుతిరుగుతుందని అంటారు. కాబట్టి వీలైనంత వరకు ఇంట్లో చెత్త డబ్బాను ఉంచవద్దు. సాయంత్రం పూట ఈ వస్తువులను ఇవ్వకండి. Vastu shastra ప్రకారం సాయంత్రం లేదా సూర్యాస్తమయం తర్వాత ఎప్పుడూ పాలు, పెరుగు లేదా ఉప్పును దానం చేయవద్దు. దీనివల్ల ఆర్థిక పరిస్థితి మరింత దిగజారిపోతుందని, ఆ వ్యక్తి అప్పుల భారం ఇంకా పెరుగుతుందని నమ్ముతారు. ఇంట్లోని ప్రతికూలతలు ఎలా తొలగించాలి? ప్రతికూల శక్తిని తొలగించడానికి ఇంట్లో చిటికెడు ఉప్పు ఉంచుకోవాలి. చిన్న చిన్న విషయాలకే ఇంట్లో గొడవ జరిగితే ఇంటిని ఉప్పు నీటిలో శుభ్రం చేయాలి. ఇంటిని సరిగా అలంకరిస్తే సానుకూల శక్తి ఉంటుంది. వాస్తు దోషాల వల్ల ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉంటాయి. అందుకే వాస్తు దోషాలను తొలగించాలి. Thank you friends. మీకు ఈ వీడియో నచ్చిందని నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి.